అందరికీ నమస్కారం. Rythumitra group స్వాగతం. Mirchi ధరలు ఎలా ఉన్నాయి? రానున్నటువంటి రోజుల్లో ఎలా ఉండబోతున్నాయి? Mirchi ధరలు పెరగవచ్చా లేక తగ్గవచ్చా? ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే double five three one Syngenta medium పదివేలు, బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేల నుండి పదమూడు వేల ఐదు వందల వరకు పలుకుతుంది. కర్నూలు డీడీ మీడియం పదివేలు, బెస్ట్ పన్నెండు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు. Teja మార్కెట్ స్థిరంగా ఉంది. మీడియం పద్నాలుగు వేలు, బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందల నుండి పదిహేడు వేల వరకు పలుకుతుంది. ఇక ఈ ధర క్వాలిటీ పరంగా మాత్రమే. నెంబర్ ఫైవ్ ధర నిన్నటితో పోలిస్తే ఈరోజు పెరిగిందనే చెప్పవచ్చు. మీడియం పన్నెండు వేలు, బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేలు. Armor మీడియం తొమ్మిది వేలు, బెస్ట్ పదకొండు వేలు, డీలక్స్ పదమూడు వేలు. ఇక ఈ ధర రంగు ఆరుదల ఉండి ఈ సంవత్సరం కాయలు అయితే మాత్రమే. Three double five Byadgi medium తొమ్మిది వేలు, బెస్ట్ పదకొండు వేలు, డీలక్స్ పన్నెండు వేలు. One zero eight one medium తొమ్మిది వేలు, బెస్ట్ పదకొండు వేలు, డీలక్స్ పదమూడు వేలు. త్రీ ఫోర్ వన్ రకాలు మీడియం పన్నెండు వేలు, బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు. ఇప్పటి వరకు ఉన్న అన్ని రకాల్లో త్రీ ఫోర్ వన్ రకాలకే ఎక్కువ ధర ఉందని చెప్పవచ్చు. ఓపీ వెరైటీ అయినటువంటి Super ten మీడియం పదమూడు వేలు, బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు. ఇక మార్కెట్ ధరల విషయానికి వస్తే మార్కెట్ ధరలు స్థిరంగానే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏసీ కాయలు కొనుగోలుకు బయర్స్ అంత ఉత్సాహం చూపడం లేదు. దానికి కారణం బయటకు ఎగుమతి లేకపోవడం ఒక కారణమైతే, లోకల్ కంపెనీలు కూడా, లోకల్ కంపెనీలు అంటే ఏమిటి? ఏవిటి, ఓలం, సేంతట్ మొదలగు లాంటి పెద్ద పెద్ద కంపెనీల వద్ద కూడా కొంతమేరకు స్టాక్ నిలువ ఉండడం వల్ల వారి వద్ద నుండి కూడా అరకొర ఆర్డర్స్ తప్పితే పెద్ద ఆర్డర్స్ రావడం లేదు. అందువలన మార్కెట్ ధర స్పీడ్గా పెరిగే అవకాశాలు కనిపించడం లేదు. అలా అని పూర్తిగా మార్కెట్ తగ్గుతుంది అని కూడా చెప్పలేం. ఎందుకంటే మొత్తంగా భారతదేశ వ్యాప్తంగా ఇరవై నుండి ఇరవై ఐదు శాతం మిరప పంట విస్తీర్ణం తగ్గటం ఒక కారణమైతే, దిగుబడి కూడా యావరేజ్గా ఇరవై నుండి ఇరవై ఐదు క్వింటాలకు మించి వచ్చే అవకాశాలు కనిపించడం లేదు. అందువలన మార్కెట్కు సరిపోయే అంత కాయ ఉత్పత్తి అవ్వదు అని అనిపిస్తుంది. తద్వారా మార్కెట్కు సరిపోయే అంత కాయ లేనప్పుడు ధరలు తగ్గటం అంత సులువుగా జరగదు. కాబట్టి రాబోయే వారం రోజులు కొద్ది కొద్ది వ్యత్యాసాలతో ఇదే విధంగా కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరింత సమాచారాన్ని మార్కెట్ వర్గాల నుండి సేకరించి మీకు ప్రతినిత్యం తెలియపరుస్తుంటాం. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. అలానే Rythumitra group సబ్స్క్రైబ్ చేయండి. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం.